TELANGANA SHABDAM, సత్యం కోసం యుద్ధం.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పదకొండవ వార్డు కౌన్సిలర్ పిల్లి శారదా శేఖర్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. అనంతరం మీడియాతో కారు గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం.
షాద్నగర్ మున్సిపాలిటీ
షాద్నగర్ మున్సిపాలిటీ పదకొండవ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇన్ ఈరోజు వార్డులో ప్రచారం, ఇంటింటి ప్రచారానికి తిరిగినాము.
ఈరోజు వార్డులో ఇంటి
ఇంత ముందుకు గతంలో ఐదు సంవత్సరాలు కౌన్సిలర్గా చేసినాము.
గతంలో ఐదు సంవత్సరాలు చేసిన కౌన్సిలర్గా
సీసీ రోడ్డు, లైట్లు అన్నీ, అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ప్రతి ఒక్కటి చేశాము.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వార్డు సమస్యలు
వాటర్ సమస్యలు, ఇంటింటి నల్లలు, కేసీఆర్ నల్లలు అన్నీ చేశాము. మా అంజన్న గారి నాయకత్వంలో ఇవన్నీ జరిగినవి. ప్రతి చిన్న గల్లీ నుంచి రో సీసీ రోడ్లు వేపించడం జరిగింది సార్ తోటి.
మరొకసారి అవకాశం అవకాశం.
మరొకసారి అవకాశం ఇస్తే చిన్న చిన్నవి ఏమున్నా ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా అందుబాటులో ఉంటామని కోరుచున్నాం.
షాద్నగర్ మున్సిపాలిటీ పదకొండవ వార్డ్ వార్డులోని పిల్లి శారదా శేఖర్ అని నేను నిలబడ్డాము. ఈరోజు ఇంటింటి ప్రచారం చేసినాము. ఇంతకుముందు సీసీ రోడ్లు ఏమున్నా గతంలో ఇంతకుముందు ఏమున్నా పనులు బాగా చేసినాము. ఇంతకుముందు ఇటు హెచ్ఎండిఏ వర్కులు చేసినాము, మున్సిపల్ జనరల్ ఫండ్లకి వెళ్ళి వర్కులు చేసినాము, సీసీ రోడ్లు ప్రతి జాగాలో చేసినాము. మైనార్టీ ఫంక్షన్ హాల్ గిట్ట ఇంతకుముందు మా కేసీఆర్ ప్రభుత్వంలో చేసినాము. ఇంకో మనకు రోడ్లు అండర్ డ్రైనేజ్ గిట్ట ఏ ప్రాబ్లం ఉన్నా ప్రతి ప్రాబ్లం మొత్తం అయిపోయినాయి. చిన్న ఆడొకటి ఈడొకటి కొంచెం కొంచెం ఉన్నవి అవి గిట్టంగా త్వరలో ఇటం చేస్తాం. ఆల్రెడీ ఇంతకుముందు మా హయాంలోనే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంతకుముందు పెట్టించినాము మేము కౌన్సిలర్ ఉన్న మాజీ కౌన్సిలర్ ఉన్నప్పుడు. మళ్ళీ గిట్టంగా మళ్ళీ ఇంకేమన్నా పనులు ఉన్నాయట ఇంకా చేస్తామని కోరుకుంటున్నాం.
ఓకే, ఇక్కడ ప్రధాన సమస్యలు ఏమిటి ఉన్నాయి?
ఇక్కడ మా దగ్గర సమస్యలు ఏం లేదు, చిన్న రోడ్ల సమస్య ఒకటి ఉంది. ఒకటి ఏంటంటే మాకు ఒకటి ఒకటి భవనం కట్టాలని ఆలోచన ఉంది చిన్నగా, ఒక ఫంక్షన్ హాల్ టైప్, ఒక function hall type, mini function hall type, అదొక సమస్య ఉంది. ఇంకా వేరే సమస్యలు అయితే లేవు. ఆల్రెడీ అన్ని సీ సీసీ రోడ్లు మొత్తం అన్నీ చేసినాము. ఇంకా చిన్నగా కొంచెం ఉన్నాయి, మా అంటే ఒక పది ఇరవై లక్షల వర్కులు అయిపోతే అవి ఇటని చేస్తామని కోరుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు
నెక్స్ట్ మేము కౌన్సిలర్ గెలిచినాక ఏ పనులు ఉన్నా ఏ రాత్రి ఎవరు పిలిచినా అందుబాటులో ఉండి పని చేస్తాను నేను.
ఓకే ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కదా, సో వాళ్ళ యొక్క స్పందన ఎట్లా ఉందన్న?
అవును శేఖర్ అన్న, నువ్వు ఏ టైంలో అంటే ఆ టైంలో నువ్వు నాకు ఫోన్ చేస్తే వచ్చేవాడివి, నువ్వు కంపల్సరీ నీ ఎంటే ఉంటామన్నా, నీ కంపల్సరీ ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తామన్నా అని చెప్పి చెప్తున్నారు మాకు.
ఓకే, ఇప్పుడు మొదలు లాస్ట్గా మరి మీ వార్డు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఎప్పుడు వాళ్ళకు ఎల్లవేళ ఉంటాను, నేను కాదు ఇళ్ళబడ్డది, నా ఓటు ప్రజలే ఇళ్ళబడ్డారు. వాళ్ళు ఏమంటారు అంటే, అన్న నీ గురించి మేము ఎనీ టైం ఉంటామన్నా, ఇప్పుడు నువ్వు కాదు ఇళ్ళబడ్డది, మేము కంపల్సరీ నేను గెలిపించుకుంటాము, నా ఓటు కంపల్సరీ నీకే ఇస్తామన్నా అని చెప్తున్నారు ఇప్పటికైనా.
ఓకే, ఆఖరిగా ప్రజలకు ఏం చెప్తారు? మీ ఓటర్లకు ఏం చెప్తారు?
నా ఓటర్లకు నేను అందుబాటులో ఎప్పుడు ఉంటాను. మీరు ఏ టైంలో ఫోన్ చేసినా, నేను ఏం అవసరం ఉన్నా నేను వచ్చి మీ గురించి ఏ దానికైనా నేను నుండి పని చేస్తానని చెప్తున్నాను. నేను అభివృద్ధి ఏది చేసినా అభివృద్ధి మనం అభివృద్ధి చేసేదానికి ఓటు వేయండి. మీకు కూడా ఎప్పుడు అందు అందుబాటులో ఉంటా. ఏ టైంలో ఫోన్ చేసినా, ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా, రాత్రి అనకుండా పగలు అనుకున్నా, ఇంతకుముందు గిట్టంగా నా చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉన్నాయి గిట్టంగా ఎవరన్నా ఎవ్వరు లేని వాళ్ళు ఇట్లా చనిపోతే గిట్టంగా ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోయి ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ చేసి, ఎవరు ఎక్కడ ఉన్న గిట్టంగా ఎవరన్నా గి చిన్న ప్రాబ్లం ఉంది గిది అది ఇది ఉంది అన్న ఇట్లా ముంగల ఉండి నా వంతు సాయం నేను చేస్తున్నాను.
మన షాద్నగర్ మున్సిపాలిటీలో పదకొండవ వార్డులో పిలిస్తే పలికే మన నాయకుడు పిల్లి శారదాశేఖర్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో వార్డు సభ్యులు, యువకులు, మహిళలు అత్యధిక సంఖ్యలో పాల్గొని ప్రచారాన్ని విజయవంతం చేశారు. వార్డు సబ్ వార్డులో ఉన్న సమస్యలు వివరిస్తూ సం పరిష్కరిస్తామని ఇంటింటి ప్రచారం చేసినాం. ప్రధానంగా ఈ వార్డులో ఉన్న సమస్యలు సీసీ రోడ్లు, వీధి లైట్లు గత ఐదు సంవత్సరాల్లో అన్నీ కూడా కంప్లీట్ చేశాం. ఎక్కడైనా ఉన్న చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరిస్తామని హామీ ఇచ్చుకుంటూ కేసీఆర్ గారి పథకాలను ఇంటింటికి చేరవేసుకుంటూ ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సారే కావాలి, మళ్ళీ కారే రావాలి అనే నినాదం అందుకొని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని హామీ ఇస్తున్నారు. మన నాయకుడు శేఖరన్న ఎనీ టైం ఎల్లవేళలా అర్ధరాత్రి కూడా మాకు అందుబాటులో ఉంటాడు. కాబట్టి ఇంకా మరే ఆలోచన లేకుండా ఖచ్చితంగా కారు గుర్తుకు వేసి ఓటు వేసి గెలిపిస్తామని హామీ ఇస్తున్నారు. ఇక ఈ వార్డులో ప్రధానంగా వేరే సమస్యలు ఏమీ లేవు. మన జనాలకు కావాల్సింది ఏమైనా హాస్పిటల్ సమస్యలు, ఆఫీస్ సమస్యలు, ఎప్పుడైనా వీధి దీపాల నిర్వహణ, మురుగు కాలాల నిర్వహణ, ఈ కార్యక్రమాలే ఉన్నాయి. కాబట్టి ఇంకా చేయడానికి ఇంకెవరు వచ్చినా కూడా ఏం లేవు. అన్నా నువ్వు మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటావు, మేము నీ వెంట ఉంటా అని హామీ ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు.